29th All India Carrom Federation 2025 కార్యక్రమాన్ని నెల్లూరు క్లబ్ వారు అత్యంత ప్రతిష్టాత్మకంగా నెల్లూరులో నిర్వహించారు. ఈ సందర్భంగా విజేతలకి, ఛాంపియన్స్ కి ప్రైజెస్ అందించారు.
ఆంధ్ర రాష్ట్ర carrom సంఘానికి 1959లో అప్పారావు గారు వరుసగా 3 గోల్డ్ మెడల్స్ తెచ్చారు. ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటి వరకు 64 సంవత్సరాలలో ఇప్పటి వరకు ఎటువంటి రాలేదండి. ఇది నిజంగా చాలా అద్భుతమైన అదృష్టమైన దినంగా భావించవచ్చు. అందులో యువకుడు ఇటువంటి వాళ్ళకి ప్రభుత్వం వృత్తి ఉద్యోగాల్లో కూడా అవకాశాలు ఇస్తున్నాయి. 64 ఏళ్ల తర్వాత 65వ సంవత్సరంలో భారతదేశంలో ఆంధ్ర రాష్ట్ర carrom సంఘానికి విశాఖపట్నం నుంచి వచ్చిన సిహెచ్ జనార్దన్ రెడ్డి ఈ ఖ్యాతిని సంపాదించారు. వీరికి రేపు ఇవన్నీ వచ్చాక మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వీరికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తూ carrom అసోసియేషన్ నుంచి ఏ క్రీడాకారునైనా ఇంతటి అత్యున్నత స్థాయిలో ప్రదర్శన చేస్తే ప్రభుత్వం హామీ ఇస్తుంది. మన ముఖ్యమంత్రి వర్యులు మొన్ననే కొత్త పాలసీని రిలీజ్ చేశారు. దాంట్లో క్రీడాకారులకి వృత్తి ఉద్యోగాల్లో పోలీస్ డిపార్ట్మెంటు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో నేషనల్ జాతీయ స్థాయిలో గినక ర్యాంకులు తెచ్చుకుంటే వాళ్ళకి కొంత క్యాష్ అవార్డు కూడా ఉంది. మేము తప్పకుండా carrom అసోసియేషన్ తరఫు నుంచి నేను మా అధ్యక్షులందరూ కలిసి ఈ విషయాన్ని ప్రభుత్వం చోటికి తీసుకెళ్లి వారికి కావాల్సినటువంటి తగు వసతులు, తర్వాత ఉద్యోగం గురించి కూడా మేము డిస్కస్ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
సార్, అయితే ఈ ప్లాట్ఫామ్ కి ఎలా రీచ్ చేసుకోవాలి సార్? ఎలా?
ఇది ఒక రోజులో ఒక రాత్రిలో వచ్చేది కాదండి. ఇప్పుడు మా జనార్దన్ రెడ్డి ఉన్నాడంటే కొన్ని సంవత్సరాల నుంచి ఆడుతున్నాడు. ఇదే టాలెంట్ ఇందుకు ముందు 5 ఏళ్ళు కూడా ఉంది. ఈ రోజు ఏదైతే క్రీడాకారులని జనార్దన్ రెడ్డి కొట్టారో ఆ క్రీడాకారుల మీద అంతకుముందు కూడా అవకాశం వచ్చింది. అయితే అన్ని వేళల అదృష్టం మనకు వరించదు. అయినప్పటికీ కూడా అతను నిరుత్సాహపడకుండా రోజుకి 10-12 గంటల చొప్పున కష్టపడుతూ ఆడుతూ డైట్ మెయింటైన్ చేస్తూ ఎటువంటి హ్యాబిట్స్ లేకుండా సంకల్పంతో ఒక తపస్సులాగా దీన్ని కొన్ని సంవత్సరాల పాటు పాటించారు. కాబట్టి ఈ రోజు అతనికి ఆ ఖ్యాతి వరించింది. ఈ సభాముఖంగా నేను ఒకటి చెప్తున్నాను, దాన్ని ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, Victory is not somebody's property, అంటే విజయం కొంతమందికే కాదు, it's everybody's property. అది అందరికీ వర్తిస్తుంది. ఆ ఫార్ములాని వాళ్ళ మా జనార్దన్ రెడ్డి అందరికీ నిజం చేసి చూపించారు. కాబట్టి అందరూ ఏదో ఒక రోజు వస్తుంది, దానికోసం తపస్సులాగా మనం ప్రయత్నం చేయాలి, ఉండాలి.
కష్టపడాలి, ప్రయత్నం చేస్తూనే ఉండాలి, లోపం లేకుండా.
జనార్దన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఇప్పటికి నాకు తెలిసి ఒక 15 నుంచి 20 టైటిల్స్ కొట్టాడు. నేషనల్ స్టేట్ ఛాంపియన్షిప్స్, నేషనల్స్ కూడా ప్రీ క్వార్టర్స్ చాలా సార్లు వచ్చారు. ఇవాళ ఇండియా నెంబర్ 1 అయ్యాడు. ఖచ్చితంగా ప్రభుత్వం కావలసినటువంటి మంచి ఉద్యోగం ఇస్తే ఇతని ఆట భారతదేశానికి, దేశ ప్రగతిని కూడా పెంపొందించగలిగే సత్తా ఉన్న క్రీడాకారుడు సిహెచ్ జనార్దన్ రెడ్డి విశాఖపట్నం నుంచి ఆడుతున్నారు.
మామూలుగా గేమ్ అంటే క్రికెట్ అంటారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి, క్యారమ్స్ ఎందుకు ఎంచుకున్నారు?
ప్రతి ఇంట్లో ఉండేది ఫస్ట్ క్యారమ్సే. ప్రతి ఇంట్లో క్రికెట్ చూస్తారు కానీ ఆడేది మాత్రం ప్రతి ఇంట్లో కూడా క్యారమ్స్ ఆడతారు. పిల్లలతో సహం, పెద్దలతో సహం, మామూలుగా ఏజ్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ ఆడేది క్యారమ్స్. ఎక్కడికి వెళ్ళినా, ఓ పిక్నిక్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏదైనా సరే ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాల్సిన గేమ్ క్యారమ్ గేమ్.
సో దాన్నే ప్యాషన్ గా తీసుకున్నారా?
దాన్నే ఫ్యాషన్గా తీసుకున్నాను. ఇది ఆల్రెడీ స్టేట్ ఉంది, నేషనల్స్ ఉంది, ఇంటర్నేషనల్ ఉంది. వరల్డ్ కప్ కూడా మొన్న అయ్యింది యూఎస్ఏలోని. నెక్స్ట్ జరగబోయే ఢిల్లీ నేషనల్లో ఏదో ర్యాంక్ వస్తే ఖచ్చితంగా నేను వరల్డ్ కప్ ఆడతాను.
సో 60 ఏళ్ల తర్వాత ఆంధ్రాకి మీరు ఛాంపియన్‌షిప్ తీసుకొచ్చారు.
ఖచ్చితంగా.
సో ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా హ్యాపీగా ఉంది. ఆంధ్రాలో ఇప్పటికి 128లోకి వెళ్ళడమే కష్టం, అలాంటిది ఈరోజు విజయం వచ్చిందంటే నేను చాలా చాలా హ్యాపీగా ఉంది. దీనికోసం నేను ఎంత కష్టపడానో అది నాకే తెలుసు.
సో ఎలా కష్టపడ్డారో చెప్తే అప్కమింగ్ వాళ్ళు కూడా మిమ్మల్ని ఫాలో అవుతారు.
డైలీ మార్నింగ్ ప్రాక్టీస్ చేయాలి, ఈవినింగ్ ప్రాక్టీస్ చేయాలి, డిసిప్లిన్ ఉండాలి, అన్నీ ఉండాలి.
అన్నీ ఉండాలి. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు? మీ ప్రాపర్ ఎక్కడ?
నేను విశాఖపట్నం.
విశాఖపట్నం. సో విశాఖపట్నం మీ వెనకాల ఎవరు సపోర్ట్ చేశారు?
మా వెనకాతలంటే డాక్టర్ నీరజ్ కుమార్ సంపతి సార్, మా అబ్దుల్ జలీల్ సార్, ఇంకా మా family supporting, my friends.
ఓకే ఓకే okay,
Always carroms అంటే అందరూ వస్తారు, అందరూ చూస్తారు, అందరూ ఆడతారు. ఇప్పుడు మీరు వచ్చి చూసినా సరే నేను ఆడతాను అంటారు, అంతే గేమ్.
అంతేనా? సో అప్కమింగ్ మీ తర్వాత వచ్చే వాళ్ళకి ఏం సజెషన్ ఇస్తారు ఈ సందర్భంగా?
ఎస్జిఎఫ్ స్కూల్లోని స్కూల్ దగ్గర నుండి ఆల్రెడీ ఎస్జిఎఫ్లో సర్టిఫికేట్లు తీసుకున్న వాళ్ళందరూ స్కూల్ నుండి ఆడుతున్నారు. వాళ్ళకి కూడా మంచి స్కాలర్షిప్స్ వస్తున్నాయి. ఇండియన్ ఆయిల్ ఉంది, ఎయిర్ ఇండియన్స్ ఉంది, ఎల్ఐసి ఉంది, అన్నిట్లో జాబ్ ఆల్రెడీ వచ్చింది. అందరూ జాబ్ హోల్డర్స్ చాలా మంది వచ్చారు. మహారాష్ట్ర, చెన్నై, తమిళనాడు, మొత్తం all over 24 states sir, 24 states, 25 states నుండి వచ్చి ఆడారు.
yes, 25 states అండి.
సో స్పోర్ట్స్ ఆడుతూ చదువుని బ్యాలెన్స్ చేయొచ్చు అంటారా?
ఈరోజు ఈజీగా చేయొచ్చు మనం. చదవండి 5 గంటలకు అంటారు, ఆడండి 6 గంటలకు వెళ్ళినా అదే లైఫ్ ఉంటుంది, చదివిన తర్వాత అదే లైఫ్ ఉంటుంది. క్యారమ్స్ చేసుకోవాలి, ముందు ముందు ఆడుతూ ఉండాలి, ఇంకా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. దేశానికి మంచి పేరు తేవాలి, దేశం తేపడా మన ఊరికి మాత్రం తెచ్చినా చాలు కదా. నెక్స్ట్ నుండి ఆంధ్రాలోని ఎప్పుడు నేషనల్లో ఒక 128లోకి వెళ్ళలేమన్నారు, కనీసం ఈ రోజు విన్నింగ్ వచ్చింది. ఇంకా ముందు అందరూ వెళ్తారు, ప్రతి ఒక్కరు అన్ని వాళ్ళందరికీ తెలుస్తుంది, ఖచ్చితంగా వెళ్తారు, ఖచ్చితంగా రీచ్ అవుతారు. ఎప్పుడు వెళ్ళాం వస్తాం అనుకునేవారు, ఎన్నో బాధలు పడేవారు. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ జలీల్ సార్ వచ్చాక ఇంకా మారింది. ఇప్పుడు ఈ విజయం కూడా ఆయన వచ్చేటప్పుడు వచ్చింది, ఇంతకుముందు ఎప్పుడు రాలేదు కూడా.
ఎలాంటి Heartily congratulations, Pooja.
Thank you.
How is your feeling?
Yeah, I'm feeling proud. Actually, I had my parents' support as well as my core team members.
That is Laya, the administrator of Shiv Shivani, announcing the cash prize.
I practiced hard and I think it's a gift for me, I guess. I practice more hard to win more, to achieve more things. Thank you.
Daughter of Dr.
What is your suggestions for upcoming champions?
Neeraj Sampati. Big round of applause for that wonderful gesture at this young age.
I'll try hard to achieve more things.
And she
Mohammad Gufran, Swiss League winner, $940, $400, $90. Mr. Prakash Gaikwad, $640. Mr. Mujibur Rahman, Hakim, $550. Miss Rashmi Kumari, $950. Miss Kajima Srinivas is getting $1,820. 1820. And Arif, 1600, 1600. Mohammad Arif, gold medalist team, single silver and doubles also gold medal.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.